Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ అడ్వకేట్ సాయికృష్ణ ఆజిత్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సార్.
నిన్న జరిగిన ఈ వివాదం మీ దృష్టికి వచ్చే ఉంటుంది.
అవును సార్.
లావణ్య తన ఇంటి ముందు, అంటే ప్రస్తుతం తాను నివసిస్తున్నటువంటి ఇంటి ముందుకి రాజ్ తరుణ్ గారి తల్లిదండ్రులు రావడం జరిగింది. వారి ఇంటి ముందు బైఠాయించడం జరిగింది. అయితే రాజ్ తరుణ్ తల్లిదండ్రులతో పాటు ఒక 10 మంది 15 మంది, దాంట్లో కొంతమంది మహిళలు కూడా ఉన్నారంట.
అదేలేండి.
లోపలికి వెళ్ళి తనను శారీరకంగా ప్రైవేట్ పార్ట్స్ పైన టచ్ చేసి, చిరాకు చేసి, కొంచెం ఇరిటేట్ చేసి ఇబ్బంది పెట్టడం జరిగిందని చెప్పి లావణ్య ఆరోపిస్తూ ఉంది. ఆ నేపథ్యంలోనే వారిని బయటనే ఉంచడానికి తను చేసినట్టు చెప్తుంది. అయితే ఇక్కడ తను ఒకవేళ రాజ్ తరుణ్ భార్య అయినా కూడా, భార్య కాదు, ఇన్ కేసు ఒకవేళ భార్య అయినా కూడా తనతో పాటు ఆ ఇంట్లో ఉండటానికి రాజ్ తరుణ్ పేరెంట్స్గా వారికి కూడా హక్కు ఉంది, ఖచ్చితంగా ఉంటుంది.
భార్య కాదు కదా, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఆబ్వియస్లీ.
ఇక్కడ రాజ్ తరుణ్ పేరు మీదనే ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి లావణ్యనే చెప్తుంది.
అవును,
కానీ ఆ నిర్మాణంలో ఈమె కూడా ఒక 80 లక్షల భాగం ఉంది, సో నేను నాకుంటానికే రైట్ ఉందని చెప్తుంది. రాజ్ తరుణ్ పేరెంట్స్గా అయితే నేను అలౌ చేసేదాన్ని, కానీ వారు నా పైన దాడి చేయడం జరిగింది. సో నేను కోర్టుకి వెళ్ళి పోలీసుల దగ్గర కేసు పెడుతున్న తర్వాతనే వాళ్ళు అలౌ చేస్తే మాత్రమే నేను వాళ్ళని లోపల రప్పిస్తాను, లేదంటే వాళ్ళు బయటే ఉండాలని చెప్పేసి తను చెబుతుంది. అసలు ఇక్కడ లీగల్గా చూసుకుంటే ఆ ఇల్లు ఎవరికి చెందుతుంది? డాక్యుమెంట్స్ అన్నీ రాజ్ తరుణ్ పేరు మీదే ఉంటే తాను ఒక అంటే లివింగ్లో ఉన్నప్పుడు తను ఒక 80 లక్షలు ఖర్చు పెడితే తనకు లావణ్య కూడా ఆ ఇంటిపైన హక్కు ఉంటుందా లేదా? రాజ్ తరుణ్ పేరెంట్స్కి ఆ ఇంటిపైన ఎంత హక్కు ఉండే అవకాశం ఉంది? పూర్తిగా మీరేం చెప్తారు దానిపైన?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇక్కడ ఆమె 80 లక్షలు ఖర్చు పెట్టింది అనేది పక్కన పెడితే, ముందుగా ఏంటంటే అది ఇల్లు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే వారసులు, వాళ్ళే they have the right ఒకటి.
ఓకే.
తర్వాత ఇక్కడ ఈ కేసు గురించి కాదు, అసలు మామూలుగా చెప్తున్నాను, అందుకే కదా రిజిస్ట్రేషన్లు ఇవన్నీ ఎందుకు చేసుకుంటాము.
ఓకే ఓకే. అవునవునవును అవును.
సో తర్వాత రాజ్ తరుణ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇద్దరు పేరెంట్స్, వాళ్ళిద్దరు సీనియర్ సిటిజన్స్ కాబట్టి సీనియర్ సిటిజన్స్గా వాళ్ళకి ఉండే హక్కు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది.
ఓకే.
సో వాళ్ళిద్దరు ఇప్పుడు ఆర్డీఓ గారికి ఒక కంప్లైంట్ ఇస్తే ఆర్డీఓ గారు దాన్ని విచారించి అది కొడుకు సంబంధించిన ఆస్తి, సరే కోడలా కాదని పక్కన పెడితే అది కొడుకుకు సంబంధించిన ఆస్తి అంతే కదా లెక్క.
అవునవును.
తన కొడుకు సంబంధించిన ఆస్తిలో అందులో ఉండటానికి రైట్ ఆటోమేటిక్గా వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
ఆ సీనియర్ సిటిజన్ యాక్ట్ 2005 ప్రకారం మీరు చూసుకోండి. సో ఇకపోతే ఇప్పుడు రాజ్ తరుణ్ అని ఆయన దీన్ని ఆయన కొన్నాడు, అదే కొన్నాడా పక్కన పెట్టండి, కాకపోతే ఆయనే ఓనరు.
అవును.
సో కరెంటు బిల్లు కానీ నల్లా బిల్లు కానీ ఏంటి మొత్తం మ్యూటివేషన్ అంటాం. అంటే ఇల్లు కొనంగానే సుఖం కాదు కదా, ఆ ఇంటికి సంబంధించిన మిగతా డాక్యుమెంట్స్లో కూడా వాళ్ళ పేరు ఉండాలి.
ఓకే.
ఇక్కడ ఎవరి పేరు ఉంది అనేది చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మ్యూటివేషన్ ఎవరి పేరు ఉంది, ఆటోమేటిక్గా ఈయన పేరు అనేది ఉంటుంది, రాజ్ తరుణ్ గారి పేరు మీద ఉంటుంది నాకు తెలిసి 100%. ఉన్నప్పుడు అది అన్య పర్సన్ వచ్చి దాంట్లో ఉన్నారు అంటే వాళ్ళకి రైట్ ఉండదు ఒకటి.
ఓకే.
తర్వాత ఇంకొకటి మీకు మాట చెప్తా, ఒకవేళ ఇద్దరు భార్య భర్తలు అనుకుందాం, పురుషుడు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో ఒక హిందూ పురుషుడు తనకు తాను సంపాదించుకున్న ఆస్తిలో ఎవరికి హక్కు ఉండదు.
అవును,
గుర్తుపెట్టుకోండి. భార్యకు ఉండదు, పిల్లలకు ఉండదు, ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఉండదు. మొత్తం రాజధాని ఇష్టం అది.
ఓకే. ఓకే.
సో ఇక్కడ మళ్ళీ ఇంకో ఈ పాయింట్కి వద్దాం. నేను 80 లక్షలు ఇచ్చాను ఇంటి నిర్మాణంలో అన్నప్పుడు మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, ఒకవేళ ఎవిడెన్స్ ఉంది ఇచ్చినట్టుగా, ఇప్పుడు కట్టే సమయంలో, ఇప్పుడు మనం కూడా ఇల్లు కట్టే సమయంలో వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొస్తాం, సహజం, మానవ సహజం అది. అంత కోటి ఇచ్చినా ఏదో సందర్భాలు తీసుకుంటాడు.
అవును.
తీసుకున్న సమయంలో నేను ఈ నిర్మాణానికి ఇంత ఇచ్చాను అంత ఇచ్చాను అని మీరు అనుకున్నప్పుడు మీ దగ్గర సరైన ఎవిడెన్స్ ఉంటే 3 years లోపు మాత్రమే పిటిషన్ మీరు ఫైల్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంటి నిర్మాణం ఇప్పుడు 2000 సంవత్సరంలో జరిగింది, 2020లోనో ఇక్కడ జరిగింది అనుకోండి. ఇప్పుడు నేను ఏమో అతనికి ట్రాన్సాక్షన్ కింద ఏ 70 లక్షలు మీరు అనుకున్న 80 లక్షలు పంపించింది అంటే ఫస్ట్ తర్వాత లాస్ట్ ట్రాన్సాక్షన్ నుంచి 3 years లెక్కేసుకోవాలి మనం.
ఓకే.
సో లాస్ట్ ట్రాన్సాక్షన్ ఇప్పుడు 2024లో అప్పుడు జరిగింది అనుకుందాం మాటర్స్కి, అప్పటి నుంచి 3 years లోపల మీరు రికవరీ సూట్ ఫైల్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
నేను పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో నాకు అది ఇప్పించండి అని కోర్టుకి అడగాలి. లేదు దాని బదులు ఇల్లు అన్నా దానికి ఇప్పించండి అనేది కోర్టులో వేసుకోవాలి. కోర్టులో వేసుకున్న తర్వాత కోర్టు వారు దాన్ని విచారించి రికవరీ సూట్ ఏదైతే ఉందో ఆ రికవరీ సూట్ చూసుకొని ఓకే ఈమె నిజంగా పెట్టింది, ఆ డబ్బులు ఇతనికి ముట్టినవి, అప్పు రూపాన కానీ ఇంకో రూపాన కానీ ఇచ్చారు అనేది తెలిసినప్పుడు దాని మీద ఇంజక్షన్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్రతి ఎవిడెన్స్ ఉంటే వీళ్ళ దగ్గర. అలా కాకుండా లేదంటే ఎప్పుడో 3 years దాటిపోయింది, ఎప్పుడో అప్పుడు ఏదో 15 సంవత్సరాల క్రితం ఇచ్చా, 16 సంవత్సరాల క్రితం ఇచ్చా, లేదా 10 years back ఇచ్చానంటే లిమిటేషన్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇకపోతే సీనియర్ సిటిజన్స్గా వీళ్ళు ఎవరైతే ఉన్నారో రాజస్థాన్ పేరెంట్స్కి ఏంటంటే వాళ్ళని పోషించాల్సిన బాధ్యత తన కొడుకు పైన ఉంటుంది. అది ఖచ్చితంగా. ఇప్పుడు ఈవెన్ మా తల్లిదండ్రులైనా మీ తల్లిదండ్రులు ఎవరైనా సరే, ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం చెప్తున్నాను.
అవును. అవును.
దాని ప్రకారం ఏమవుతుందంటే వాళ్ళు రేపొద్దున ఆర్డీఓ గారికి అయ్యా నా కొడుకు చూడట్లేదు, లేదా నా కొడుకు ఇంట్లో నన్ను ప్రవేశం కల్పించండి అంటే దాన్ని విచారించిన వారు వాళ్ళకి ప్రవేశం కల్పించే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు డాక్యుమెంట్స్ ఎవరి పేరు మీద ఉన్నాయనేది ఒకటి ప్రధాన కారణం, మ్యుటేషన్ ఎవరి పేరు మీద ఉందనేది ఇంకోటి ప్రధానం చూసుకోవాలి. ఈ రెండింటితో పాటు సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి రైట్ ఉంటుంది. సో ఇవన్నీ చూసుకోవాలి. అలా కాకుండా లేదండి నేను ఇప్పుడు పలానా అపార్ట్మెంట్కి నేను ఒక ఇంత ఇచ్చా, అది ఇల్లు కట్టుకున్నాను ఇంకో 10 లక్షలు ఇచ్చాను అని ఆ ఇల్లు నాదంటానికి ఉండదు కదా.
ఓకే.
దాని గ్రేస్ వాల్యూ ఎంత చూసుకుంటారు. ఇప్పుడు దాని వాల్యూ ఎల్ల వాల్యూ ఎంత ఉండొచ్చు, 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు నాకు తెలియదండి చెప్తున్నా. అందులో నీ 80,000 పోను, ఓకే నీ 80,000 నువ్వు తీసుకోమని చెప్తుంది కోర్టు అనేది, వడ్డీ కలిపి తీసుకోమంటారు తప్ప ఇల్లు నీకు ఇచ్చామని చెప్పదుగా. లేదు అలా కాదన్నప్పుడు నువ్వు 80 లక్షలు నువ్వు పెట్టావు అనుకున్నప్పుడు ఆ 80 లక్షల రూపాయలు ఒకరు మినాయించుకొని నువ్వు కనుక్కుంటే నువ్వు కొనుక్కో.
సార్ ఇక్కడ మరొక సందేహం, ఒకవేళ లావణ్య చెప్పినట్టుగానే వాళ్ళ పేరెంట్స్ ఒక 10 మందిని గోండాలు తీసుకెళ్ళి నిజంగానే లావణ్య పైన దాడి చేసి తను ఫిజికల్గా కొంత అటాక్ చేసి వచ్చినట్టయితే అవన్నీ ప్రూఫ్స్ ఉంటే పోలీసులు వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు, అది వేరే విషయం. ఇక్కడ రాజ్ తరుణ్ ఇష్టపురం అంటే రాజ్ తరుణ్ సొంతంగా సంపాదించుకున్న ఆస్తి అయినా కూడా వారి తల్లిదండ్రుల కాబట్టి తన ఇష్టపూర్వ ప్రకారమే తల్లిదండ్రులను అక్కడికి పంపించాలని చూశాడు అనుకుందాం. ఆ ఇంటి దగ్గరికి, ఆ ఇంట్లో నివాసం ఉంటుంది లావణ్య. ఇప్పుడు వారి తల్లిదండ్రుల్ని తన ఆస్తిలోకి పంపించాలని చూసిన రాజ్ తరుణ్ అక్కడ నిలిపివేసినటువంటి లావణ్యకి తనపైన ఏమన్నా అంటే నిలిపివేసినందుకు గాను అంటే వీళ్ళ ఆస్తిలోకి వీళ్ళని ప్రవేశించకుండా చేసింది కాబట్టి లావణ్య పైన ఈ రకంగా కూడా కేసు నమోదయ్యే ఉందా?
ఎస్ పెట్టచ్చు, క్రిమినల్ ట్రెస్ పాస్ కింద పెట్టచ్చు. ఏంటి ఆమె ఇంట్లో ఉండి అక్రమంగా మా ఇంట్లో నివసిస్తుందని చెప్పి రాస్తారని పెట్టచ్చు, ఆయన పెట్టచ్చు.
ఓకే.
లేదైతే ఆమెను వికెట్ చేయమని చెప్పి ఇంజంక్షన్ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. రెండు తర్వాత సీనియర్స్ చెప్పాక సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెళ్ళి మా ఇంట్లోకి మా కొడుకు ఇంట్లోకి రానివ్వట్లేదని చెప్పేసి వాళ్ళు ఆర్డీఓ ద్వారా వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చేసుకోవచ్చు. లీగల్గా వాళ్ళకి రైట్ ఉంది, పూర్తి రైట్ ఉంది.
ఓకే.
ఈమె కేవలం 80 లక్షలు ఇస్తే మీరు చెప్పినట్టుగానే ఆ 80 లక్షలకు మాత్రమే అతను జవాబుదారు అవుతాడు. నిజంగా ట్రాన్సాక్షన్ జరిగినాయా, ఆయన అకౌంట్లోకి ఇచ్చిందా, క్యాష్ రూపంలో ఇచ్చిందా, లేదా అతను ఏమైనా ఇతనికి ఏమైనా ప్రామిసరీ నోట్ ఇచ్చాడా, చెక్కులు ఇచ్చాడా, ఇవన్నీ చూడాలి.
అవునవును.
అవన్నీ చూసినప్పుడు లీగల్గా మనం వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప జనరల్గా నేను ఇల్లు కట్టేటప్పుడు నేను ఎంత ఇచ్చా అంత ఇచ్చా అంటే కుదరదు.
అంటే ఇక్కడ ఒక ఇంట్లో రెంట్కి కొన్ని సంవత్సరాల పాటు ఉంటే ఒకవేళ ఆ ఇల్లుని అమ్మదలుచుకుంటే ఆ పర్సన్ మాత్రమే అమ్మాలని చెప్పేసి ఓనర్కి కొన్ని రూల్స్ ఉంటాయి కదా.
అది కాదు, అది కౌలుదారు యాక్ట్ అండి, ఇది ఇల్లు కాదు, ఇల్లు వేరే.
అవునా?
కౌలుదారు యాక్ట్లో ఎవరన్నా పొలం ఉండి కౌలుకి ఇచ్చామో అది మీరే కొనాలనుకున్నప్పుడు మీకు చెప్పి అమ్మాలి, మీ వల్ల కానప్పుడు ఇంకోళ్ళకి అమ్మాలి.
ఓకే. సో ఈ ఇల్లు రెంట్కి సంబంధించి అలాంటివి ఏమి ఉండవు.
రెంట్కి సంబంధం లేదండి. ఇప్పుడు మేము ఉన్న ఇల్లు 16-17 ఏళ్ళు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు 11 మంత్స్కి ఒకసారి మేము రెన్యువల్ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం నేను ఓనర్ ఎట్లా అవుతాను?
సో ఫైనల్గా ఇప్పుడు తను నిజంగానే 80 లక్షలు ఇచ్చింది అనుకుందాం ఇంటి నిర్మాణంలో, తనను ఆ ఇంట్లో భాగస్వామ్యం అడిగే అవకాశం ఉందా ఫైనల్గా, లేకపోతే తను ఓన్లీ ఆర్థిక సహాయం చేసిన వ్యక్తిగానే పరిగణిస్తారా?
అదేనండి, అది ఆ ట్రాన్సాక్షన్ ఏ విధంగా జరిగింది అనేది మనం ముందు చూడాలి.
అంటే అక్కడి నుంచి 3 సంవత్సరాలు.
అది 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 చూడాలి. కానీ ఇప్పుడు నేను అది చెప్పలేను, అది రాస్తారని చెప్పాలి మనకి. చెప్తే దాన్ని బట్టి మనం సరైన లీగల్ ఒపీనియన్ ఇవ్వగలుగుతాం.
ఓకే.
ఏ రకంగా సహాయం చేసింది, లేదా ఏదైనా చెక్కులు ఇచ్చాడా, ప్రామిసరీ నోట్ ఇచ్చాడా, లేకపోతే ట్రాన్సాక్షన్ జరిగిందా, ట్రాన్సాక్షన్ 3 years అయిందా, లేకపోతే 3 years దాటిపోయిందా, లిమిటేషన్ దాటిపోయిందా, ఇవన్నీ చాలా లీగల్ కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో లీగల్ కాంప్లికేషన్ ఎన్ని ఉన్నప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఆమె విత్ ఇన్ 3 months 3 yearsలోనే ఇచ్చింది అనుకుందాం, నిన్నగాక మొన్న ఇచ్చింది అనుకుందాం మాటర్స్కి, ఆ 3 years limitation ఉందే అనుకుందాము. ఉన్నప్పుడు ఏమో కేవలం 80 లక్షలు ఇచ్చినప్పుడు ఆ 80 లక్షలు తీసుకునే రైట్ మాత్రమే ఉంటుంది, కానీ ఇల్లు మొత్తం తీసుకునే రైట్ అయితే ఏమి ఉండదుగా. ఇప్పుడు ఇంటి వాల్యూ మీరంటే 2 కోట్లు 3 కోట్లు ఉందనుకోండి, 80 లక్షలు ఇచ్చి 2 కోట్లు తీసుకుని ఏ కోర్టు చెప్పదుగా, అలా ఉండదు కదా.
ఓకే.
నీ 80 లక్షలు నువ్వు తీసుకో అమ్మా వడ్డీతో కలిపి అని చెప్తారు.
ఓకే.
అలాగే ఆమె రికవరీ సూట్ ఫైల్ చేసుకొని తన యొక్క డబ్బులు రిటర్న్ తీసుకోవాల్సిందే కానీ ఆ ఇంటి మీద ఉండదు. ఒకవేళ అతను అగ్రిమెంట్ రాసి ఇచ్చాడా ఇది చూడాలి. ఇవన్నీ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ రాసి ఇచ్చాడా, లేకపోతే లేదు నాతో పాటు ఇంట్లో నేను నీకు కూడా ఈ వాటా ఇస్తానని చెప్పి వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అయిందా, ఇవన్నీ ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ ఏమన్నీ ఉంటే అప్పుడు మనం లీగల్ ఒపీనియన్ కరెక్ట్గా వస్తుంది.
ఓకే.
కానీ అలాంటి ఏమి లేనప్పుడు ఈమెకి 3 సంవత్సరాల లోపు కనుక దాటితే ఈమె రూపాయి కూడా వసూలు చేసుకోలేదు, ఒక పాయింట్.
ఓకే. ఓకే.
ఆటోమేటిక్గా రాజ్ తరుణ్ గారికి ఆదాయం కనుక అన్ని ఎవిడెన్స్ కనుక ఆయన పేరు మీద ఉన్నట్లయితే అతనే పూర్తిగా సర్వాధికారి ఆయనే.
అంటే ఒకవేళ వాళ్ళిద్దరు లివిన్లోనే ఉన్నారనుకుందాం. ఆ లివిన్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు అంటే సఖ్యతగా ఉన్నప్పుడు తను ఒక 80 లక్షలు పెట్టింది అనుకుందాం. ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారు. ఇప్పుడు మరి తను డబ్బు రిటర్న్ చేయమని అడగటానికి ఆస్కారం ఉంటుందంటారా?
అదే చెప్పా 3 years లోపు అయితే అడగాల్సి వస్తుంది. 3 years దాటితే ఆమె ఎట్లా అడుగుతుందండి, లిమిటేషన్ ఉండదు కదా.
okay. ఛాన్స్ లేదంటారు.
లీగల్గా లేదు, వ్యక్తిగతంగా మాకు సంబంధం లేదు. కానీ లీగల్ ఇప్పుడు నేనైనా మీకు ఇచ్చానండి, ఇచ్చి మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశాను, 3 years దాటిపోయింది, చెల్లదు, ప్రామిసరీ నోట్ ఉంది, నేను మీకు రాసి ఇచ్చాను, 3 years దాకా మీరు నన్ను క్లెయిమ్ చేసుకోలేదు, 3 years దాటితే ప్రామిసరీ నోట్ చెల్లదు, చెక్ ఉంది, 3 months ఉంది, డేట్ వేసి ఇచ్చా మీకు, 3 months తర్వాత చెల్లిద్దా?
హ్మ్. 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 ఓకే. హ్మ్.
చెల్లదు.
ఓకే.
అది లిమిటేషన్ యాక్ట్ ప్రకారం నడుస్తుంది అనమాట.
రైట్ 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 చూద్దాం. ఇప్పుడు రాజ్ తరుణ్ తల్లిదండ్రులను ఇంటి బయటే నిలిపివేసినందుకు ఆ రకంగా కూడా లావణ్య పైన కేసు నమోదయ్యే అవకాశమే ఎక్కువగా ఉందంటున్నారు ఆజాద్ గారు. చూద్దాం ఇంకా ఎలాంటి ట్విస్టులు రాబోతున్నాయి రాజ్ తరుణ్ లావణ్య కేసులో. Thank you.